మిత్రులారా, నేను గతంలో చెప్పినట్టుగా నేను ఒక రైతు బిడ్డను, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని, కష్టం అంటే ఏందో పేదరికం అంటే ఏందో తెలిసినటువంటి వాడిని, అనుభవించినటువంటి వాడిని, వాటిని ఛేదించి మరి ఎంతో కష్టపడి చదువుకొని నేను బిట్స్ పిలానీలో అడ్మిషన్ తెచ్చుకొని అక్కడ నేను గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని ఒక గోల్డ్ మెడల్ సంపాదించి అమెరికాలో 7 ఏళ్ల పాటు ఉద్యోగం చేసి పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలని వచ్చినటువంటి వ్యక్తిని నేను, ప్రజాసేవ చేయాలనే తపనతో వచ్చినటువంటి వాడిని నేను. మరి గడిచిన 11 ఏళ్ళు భారతీయ జనతా పార్టీలో ఉన్నా, నేను ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నా కూడా నేను ఒక కమిట్మెంట్తో పనిచేశాను. ప్రజల మధ్యలో ఉన్నా, ప్రజలతో మమేకమైన, ప్రజా సమస్యల మీద పోరాటం చేసినా, ప్రజలకు ఆపద వచ్చినప్పుడు అండగా నిల్చున్నా, వాళ్ళకు ఆసరా అవసరమైనప్పుడు తలలో నాలుకలాగా ఉన్నా. నేను ఎప్పుడూ అధికారం కోసం పాకులాడలేదు. నేను అధికారం కోసమే పనిచేయాలనుకుంటే, అధికారం కోసమే పాకులాడేవాడిని అయితే నేను 2013లో నేను రాజకీయాలకు వచ్చినప్పుడు ఏ కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో నేను చేరేవాడిని. కానీ నేను అధికారం కోసం పనిచేయలే, ఒక ఆశయం కోసం వచ్చినటువంటి వాడిని. 11 ఏళ్ల సుదీర్ఘ ఈ రాజకీయ ప్రస్థానంలో కూడా నేను ఎక్కడ కూడా ఒక తప్పటడుగు వేయలే, ఎక్కడ అక్రమంగా నేను ఒక్క రూపాయి కూడా సంపాదించలేదు. ఎన్ని కష్టాలైనా ఎన్ని నష్టాలైనా ఓర్చుకొని ఎంచుకున్నటువంటి మార్గంలో ముందుకెళ్ళాను తప్ప నేను ఎక్కడ కూడా వెనుకడుగు వేయలే. కాబట్టి దీన్ని మీరు గమనించాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతున్నా. మిత్రులారా, నేను భారతీయ జనతా పార్టీలో ఒక కార్యకర్తగా నేను ప్రారంభమైన అక్కడి నుండి ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా, ఒక గుర్తింపు పొందినటువంటి నాయకుడిగా నేను తయారు కావడానికి నాతో పనిచేసినటువంటి కార్యకర్తలే కారణం. బీజేపీ కార్యకర్తలు భుజాన మోసుకొని నన్ను ఇంత దూరం తీసుకొచ్చిండు. వాళ్ళని నేను గుండెల్లో పెట్టుకుంటా, వాళ్ళని కాపాడుకుంటా, ఏ పార్టీలో ఉన్నా నేను గెలిచినా ఓడినా తప్పకుండా వాళ్ళని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తా. కాబట్టి ఆ కార్యకర్త సోదరులందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా ఆలోచించండి. మీతో పాటు తిరిగినటువంటి వాడిని, మీ మధ్యలో పెరిగినటువంటి వాడిని, మీ కళ్ళ ఎదుటుగా ఎదిగినటువంటి వాడిని, ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకొని ఈ స్థాయికి వచ్చినటువంటి వాడిని. కాబట్టి నాకు వచ్చినటువంటి ఈ అవకాశం పూర్తిగా సద్వినియోగం అయ్యే విధంగా మీరు కూడా సహకరించాల్సిందే. ఈ సందర్భంగా నేను బీజేపీ కార్యకర్తలందరూ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. అదేవిధంగా జరిగినటువంటి సంఘటన అంతా మీకు తెలుసు. నేను బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత నాయకులు నన్ను వేలు పట్టుకొని నడిపించింది.
కార్యకర్తలు గుండెకు హత్తుకున్నారు. మీరు చూశారు ప్రచారంలో మొత్తం కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ప్రతి నియోజకవర్గం తిరిగి నాతో పాటు, ప్రతి నియోజకవర్గం, ప్రతి జిల్లా తిరిగి నాతో పాటు వాళ్ళు వేలు బట్టి నన్ను నడిపించారు. కార్యకర్తలు నేను కొత్తగా వచ్చినప్పటికి కూడా వాళ్ళు గుండెకు అద్దుకొని కంప్లీట్గా ఓన్ చేసుకొని రాత్రి బవలు కష్టపడడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నా. వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలామంది వేరు వేరు జిల్లాల నుండి, వేరు వేరు నియోజకవర్గాల నుండి వాళ్ళు ఇన్ఛార్జీలా వచ్చి రాత్రింబవళ్ళు కష్టపడ్డారు. వేదిక మీద చాలామంది మా శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు కానీ, కౌశిక్ రెడ్డి గారు కానీ, లేదా మాజీ శాసనసభ్యులు సతీష్ గారు కానీ, ఇంకా మిగతా నారదాస్ గారు కానీ, మిగతా పెద్దలందరూ చాలామంది వచ్చారు. వాళ్ళందరూ కూడా నేను పేరు పేరున అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రజాసేవ కోసం తప్పిస్తున్నటువంటి నన్ను చిన్నోడు చిన్నోడు అంటా ఉంటే, నువ్వు చిన్నోడివి కాదు, నేను పెద్దల సభకు పంపుతా, పేదల గురించి పెద్దగా ఆలోచించు, ఆ పెద్దల సభ యొక్క పెద్దరికాన్ని కాపాడు అని నాకు టికెట్ ఇచ్చి నన్ను ఆశీర్వదించి పంపినటువంటి కేసీఆర్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.